హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు రేపైతే 15th August, so ముందు రోజు 14th రోజు అన్నమాట. ఈరోజు అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకొని వచ్చినాం అనమాట బడికి వెళ్ళేసి. సో ఫుల్ వర్షం పడుతుంది. గవర్నమెంట్ అయితే 2 డేస్ హాలిడేస్ డిక్లేర్ చేసింది అనమాట. సో అయినా కూడా ఫ్లాగ్ ఏర్పాట్లు అయితే తప్పవు కదా మనకి. సో 15th August అంటే చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసే అలవాటు ఉంది. సో దాంట్లో ఈ వర్షానికి వాగులు వంకలు అయితే పొంగి పొర్లుతున్నాయి అన్నమాట. సో ఇదైతే కోకట్ రివర్ అన్నమాట. సో ఎంత పెద్ద రివర్ ఇది, అయినా కూడా మొత్తం ఫుల్ రోడ్ పైకి వచ్చేసినాయి అనమాట. రోడ్ పై నుంచి వారుతున్నాయి అనమాట వాటర్ అయితే. సో మేమైతే ఈరోజు స్కూల్కి వెళ్ళేసి సో ఇట్లా రివర్ అక్కడక్కడ చూసుకొని ఫ్లాగ్ ఏర్పాట్లు అన్ని కూడా చేసుకొని మేము రిటర్న్ బయలుదేరుతున్నాం అనమాట. సో హిమాని అయితే ఈరోజు అండ్ టుమారో హాలిడేస్ ఇచ్చారు స్కూల్కి కాబట్టి మాతో పాటు వచ్చింది, చాలా ఎంజాయ్ చేసింది అనమాట. సో ఇంకా ఫ్లాగ్ ఏర్పాట్లు అయితే అక్కడ వీడియో క్లిప్స్ అయితే తీసుకోలేదన్నమాట. ఫ్లాగ్ కట్టడము అవన్నీ చేసుకొని వచ్చినాము, వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట. సో లాస్ట్లో రిటర్న్లో ఇంటికి బయలుదేరేటప్పుడు అయితే ఈ విధంగా వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. దాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే అండి వీడియో. Bye bye.